అందరికీ నమస్కారం. గుమ్చి కబుర్లకి స్వాగతం. ఈరోజు ఓ చిన్న కథ, ఛాయ్తో చిన్న కథ. శీర్షిక బంగారప్పారావు. రాత్రి 10:30 అయ్యింది. రికామీగా రిక్లైనర్ మీద కాళ్ళు జప్పుకొని G5లో ఓ మంచి థ్రిల్లర్ మలయాళీ సినిమా తెలుగు ఆడియోలో పెట్టుకుని వాయిస్ క్యాన్సిలింగ్ హెడ్ ఫోన్తో చెవులు మూసేసుకుని వాచ్ చేస్తున్నానా, మా ఆవిడ ఎదురుగా వచ్చి నిలబడి చిటికి వేసి మరీ పిలుస్తోంది. వెంటనే హెడ్ ఫోన్స్ తీసి ఏమిటి అడిగాను. సాయంత్రం మీ అమ్మగారు మాత్రలు తెమ్మన్నారు. పొద్దున్నే పరగడుపును వేసుకోవాల్సినవి, అలాగే బ్రేక్ఫాస్ట్ తర్వాత వేసుకోవాల్సిన బీపీ మాత్రలు అయిపోయాయట, రేపు ఉదయానికే కావాలి. వాకింగ్ వెళ్ళినప్పుడు సాయంత్రం మర్చిపోయాను, కాస్త తెచ్చేయండి చెప్పి గిర్రున తిరిగి వెళ్ళిపోయింది. తన పని అయిపోయినట్టు. చేసేదే ఉంది, బయలుదేరడమే. విఘ్ననాయక, సరే నా ఎలక వాహనం తీశాను. ఎదురుగా ఉన్న మెడ్ప్లస్ చూస్తే మూసేసుంది. కాస్త ముందుకెళితే వీధి చివరన అపోలో మెడికల్ షాప్ ఉంటుంది. ముందుకెళ్ళాను, లాభం లేదు, అది మూసేసింది. ఇంకా ఏదో హాస్పిటల్లో ఉండే మెడికల్ షాప్ కౌంటర్కు పోవడమే. రాత్రి రోడ్డు ఖాళీగా ఉంది. బండి మీద నెమ్మదిగా వెళుతూ ఉంటే ఎందుకనో మా ఊళ్ళో బండారప్పారావు గుర్తొచ్చాడు. చిన్నప్పుడు రాత్రివేళ కడుపు నొప్పి పెడితే కాస్త వాము జీలకర్ర నవలమనేది మా అమ్మ, వంటింటి చిట్కా. ఓసారి రాత్రి ఇలానే 10:30 అయ్యి ఉంటుంది. నా చిన్నప్పుడు కడుపు నొప్పి అన్నాను. ఉంది కదా మన చిట్కా. తీరా చూస్తే జీలకర్ర కనబడలేదు వంటింట్లో, అయిపోయినట్టుంది. అయినా కంగారు లేదు, మన బండారప్పారావు కొట్టుందిగా. మెడికల్ షాప్ కాదండోయ్, కిరాణా దుకాణం. ఓ 5 రూపాయలు పట్టుకెళ్ళి జీలకర్ర తెచ్చుకో, అదే చేత్తో ఇంకో 5 రూపాయలు పట్టుకెళ్ళి పురుకోస్తాడు కూడా పట్రా. రేపు పొద్దున్నే పెరట్లో జాజిమల్లె పందిరి కట్టాలి, అలాగే మల్లె పొదలు దగ్గర తీసి కట్టాలి, పురుకోస్తాడు చాలు అవసరం ఉంది రేపు ఉదయానికి అమ్మ చెప్పింది. అమ్మలు ఎప్పుడూ స్మార్టే. అర్ధరాత్రి బయలుదేరిన రెడీగా ఆ దారిలో ఉన్న పనులన్నీ గుర్తొచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇప్పట్లా స్మార్ట్ ఫోన్లో టుడూ అప్లికేషన్లు ఏమీ పెట్టుకోక్కర్లేదు. వెళ్ళాను, అప్పటికే అప్పారావు కొట్టు మూసేసింది. అయినా పర్లేదు, టక్ టక్మని సైకిల్ తాళంతో ఆయన తలుపు చప్పుడు చేశాను. లోపల లైటు వెలిగింది. చెక్క తలుపు నరదల్లోంచి ఆశాకిరణాల్లా వెలుగురేఖలు కనబడ్డాయి. లోపల తలుపు తీసిన చప్పుడు కిర్రుమని, బహుశా కావాలనే తలుపు బందుల్లో నూనె వెయ్యడు అప్పారావు. బయట నిరీక్షిస్తున్న కస్టమర్లకి ఆ చప్పుడు సవ్వళ్ళు ఓ ధైర్యం ఇస్తుందని, మన పని అవుతుందనే భరోసా ఉంటుందని. చిన్నప్పుడు దేవుళ్ల సినిమాల్లో చూస్తాం కదా, ఆకాశంలో బంగారం తలుపులు ఒకటొకటిగా తెరుచుకుంటూ ఉంటాయి. అటూ ఇటూ గోడ ఉండదు కానీ ఓపెన్గా ఉంటుంది. అయినా కెమెరా తలుపులు తెరుచుకుంటున్న గుమ్మంలోంచి ఫోకస్ అవుతూ ఉంటుంది. ఆఖరి తలుపు తెరుచుకున్న తర్వాత దేవుడు కనిపిస్తాడు. అయితే ఇక్కడ బండారప్పారావు మాత్రం దేవుళ్ళ మన దగ్గరికే తానే తలుపులు తెరుచుకుంటూ వస్తాడు.
పెద్ద తలుపుకు పైభాగంలో ఓ కిటికీ అంత రెక్క తెరుచుకుంటుంది. ఏటి కావాలా? 5 రూపాయలు జీలకర్ర, 5 రూపాయలు పురుకోస్తాడు. ఓ చెయ్యి బయటకు వస్తుంది. సరిగ్గా చిల్లర పెడితే చెయ్యి లోపలికి వెళ్ళి మరో 5 నిమిషాల్లో మనకు కావలసిన సరుకు బయటకు వస్తుంది. మనం తీసుకోగానే వెంటనే తలుపు మూసుకుపోతుంది. ఎంత హాయిగా గడిచిపోయింది జీవితం చిన్నప్పుడు. రాత్రైనా తలుపు తడితే పలికే అప్పారావు మన వీధి చివరే. జీలకర్ర నమిలితే తగ్గిపోయే కడుపు నొప్పి. మన పెరట్లో పురుకోస ఊతం ఇస్తే చాలు పందిరి నిండా పూసే జాజిమల్లి. పొద్దున్నే బ్రైట్గా ఎర్రగా పెదాలు విచ్చుకొని పలకరించే మందారం. 2 జడలు వేసుకుని ఓ జడలో ఒకటే గులాబీ పువ్వు పెట్టుకుని బుర్ర తిప్పకుండా మా ఇంటి ముందు నుంచి బుద్ధిగా రోజు స్కూలుకెళ్లే బంగారం, అదే బంగారలక్ష్మి. సడన్గా కళ్లల్లో high voltage Audi car light పడ్డంతో కళ్ళు చీకట్లు కమ్మి బండి ఆపాను. అపోలో హాస్పిటల్ ఇన్ గేట్లోంచి బయటకు వస్తున్న కారు నా ఎదురుగా కీచుమంటూ ఆగింది. డ్రైవర్ సీట్లో ఉన్న ఆమె కళ్ళజోడు నెత్తిమీద పెట్టుకుని విండో గ్లాస్ దింపి నా వైపు కోపంగా చూసి ఇంగ్లీష్లో ఏదో అని నేను వెనక్కి జరగ్గానే వెళ్ళిపోయింది. ఈ చప్పుడుకి నిద్రాభంగమైన సెక్యూరిటీ అతను గబుక్కున లేచాడు. ఓహో, నేను ఆ అవుట్ గేట్లోంచి లోపలికి వెళ్ళాలేమో కదా సందేహంగా అడిగాను. కాదు, ఇలాగే వెళ్ళమని సూచించి కుర్చీలో జారి కూర్చున్నాడు. లేదు లేదు, పడుకున్నాడు. అరేరే కాదు కాదు, కుర్చీలోనే మళ్ళా పడుకున్నాడు. నాకు కావలసిన మందులు తీసుకుని అవుట్ గేట్లోంచి బయటికి బతుకు జీవుడా అనుకుంటూ తిరుగు ప్రయాణం కట్టాను మళ్ళీ మా ఊరికి. జార్జీ స్కూల్ ఇంటర్వెల్లో బండారప్పారావు కొట్టు ఒక్కసారి బిజీ అయిపోయేది. కొబ్బరుండలు, బెల్లం పల్లి ఉండలు, పెన్సిళ్ళు, రబ్బర్లు, పెన్నులో ఇంకుపోయమనేవాళ్ళు కొందరు, టావు తెల్ల కాగితం ఒకరు, రోళ్ల కాగితం ఇంకొకరు అడిగేవారు. ఇంతలో చింతపండు కొబ్బరి నూనె అంటూ ఓ ముసలావిడ, అప్పారావు సరుకుల పొద్దిచ్చి అరగంట అయింది. అంతవరకు గట్టు మీద కూర్చున్న రిక్షా బండి అచ్చయ్యతో కౌరులాడిన పంతులు గారు అరుపులు. అందరికీ అడిగిన వాటిల్లో ఒకటో రెండో పొట్లాలు కట్టి ఎవ్వరినీ కదలనివ్వడు అప్పారావు. మళ్ళీ కొట్లో పనిచేసే కుర్రాన్ని కేకేసి, ఏటా పంతులు గారిని అలా నిలబెట్టేశావు అని కాస్త ఆగి గాడిదలా అని తిట్టేవాడు. పంక్చుయేషన్ లేకుండా ఆ వాక్యం ఎలా అర్థం చేసుకోవాలో తెలియక పంతులు గారు బుర్రగొక్కుని పిలక మరోసారి ముడేసి మాట్లాడకుండా నిలబడేవారు. ఏదో చిన్న వ్యాపార లౌక్యం తప్ప బండారప్పారావు ఆదాని అదే అదని ఇదని నొల్లేసుకునే బడా వ్యాపారి కాదు. బండారప్పారావు బంగారప్పారావే. ఇంటికి చేరి అలా మంచం మీద వాలిన నాకు హాయిగా ఆ రోజుల్ని తలుచుకుంటూ ఉంటే నిద్ర పట్టేసింది తెలియకుండానే. అంతే, అదే కథ, చిన్నప్పటి కథ. Thank you.